మెదక్ జిల్లా చెగుంట మండలంలో నిన్న ఎంపీపీ మాసులు శ్రీనివాస్ అధ్యక్షతన ఎంపీడీఓ ఆనందమేరి డిప్యూటీ తహసీల్దార్ స్వప్న ఆధ్వర్యంలో మండల పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది ఈ సమావేశానికి మండలాధికారులు మండలంలో ఉన్న గ్రామ సర్పంచ్లు కాశబోయిన భాస్కర్ సర్పంచ్ కుమ్మరి శ్రీనివాస్ సర్పంచ్ మోహన్ రాథోడ్ సర్పంచ్ రాములు సర్పంచ్ ఎల్లారెడ్డి సర్పంచ్ సంతోష్ రెడ్డి మండలంలో ఉన్న ఎంపీటీసీలు నవీన్ గణేష్ శ్రీనివాస్ రవి వివిధ గ్రామాల పంచాయతీ సెక్రటరీలు అధికారులు తదితరులు పాల్గొన్నారు ఈ సమావేశానికి వచ్చిన సర్పంచ్లకు ఈ సమావేశం చివరిది కావడంతో ఎంపీపీ మాసు శ్రీనివాస్ సర్పంచ్లకు ఘనంగా పోల్ పోల్దండ వేసి చాలుతో సన్మానం చేయడం జరిగింది

నలభై శాతం అంటాయండి ఇంత మాట్లాడి మండలాల్లో మేము ఏదో చేసేస్తాం అని చెప్తారు గ్రామంలో మంటలు ఆటోమేటిక్ అయిపోయింది ఇందుకు ఎనభై ఐదు శాతం నిధులు గ్రామం చదివే వస్తాయి మేము జస్ట్ టెన్ పర్సెంట్ వాళ్ళు టెన్ పర్సెంట్ వాళ్ళలో లాస్ట్ ఇయర్ అనేక చోట్ల మేము మోటార్స్ అయి గ్యాప్ ఫిల్ చేస్తాం మేము ఓన్లీ గ్యాప్ వస్తాము ఒక అభివృద్ధి కంప్లీట్గా చేయాలంటే మండల ఫండ్

కావచ్చు ఇలాంటి సర్పంచే కానీ ఎంపీడీస్ అనుకుంటే కొంచెం మా సర్పంచ్లకు లేదా చిన్న చిన్న విషయంలో పండించాలని అలాగే గత ఐదు సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు నేను రెండు సార్లు పంచాయతీలో పార్టీలకు పనిచేయడం జరిగింది ఈసారి సర్పంచ్ అంటే దాదాపు నాకు మిగిలిన ఇంత వేల పదిహేడు సంవత్సరాల అనుభవం ఉంది మన పెద్ద పదిహేను సంవత్సరాల అనుభవం ఉంది కానీ ఈసారి సర్పంచ్ అనేది చాలా ఆర్గం చేయడం జరిగింది మన ఇంతకుముందు తెలంగాణ గవర్నమెంట్ ఏ పనులు మేము సక్రంగా నిర్వహించి గ్రామంలో చెత్త కానీ వాటర్ కానీ సీజన్ రోడ్లు కానీ కానీ వివిధ కార్యక్రమాలు మేము ఆ గవర్నమెంట్ ఇచ్చిన తిరిగిపోయే మా గ్రామంలో పరిస్థితుల కొరకు వివిధ ఆఫీసర్లు చెప్పిన దాన్ని దృష్టిలో పెట్టుకొని మా గ్రామాల్లో అభివృద్ధి కావాలనే ఉద్దేశంతో ఎన్నో వర్క్ చేయడం జరిగింది అలాగే మా గ్రామంలో ముఖ్యంగా చెప్పాలంటే వసరీ లేకుండా కూడా ఇంట్లో జరిగింది దాదాపు మా గ్రామానికి చాలా సహకరించారు గారు మన మన పరిషత్ నుంచి అలాగే ముఖ్యంగా వేరే వాళ్ళు చాలా ఇంకో ఈ రోజు వరకు వృషి లేకుండా దాదాపు నలభై ఐదు నుంచి యాభై లక్షలు పెండింగ్ ఉన్నాయి ఎందుకంటే మన గ్రామాన్ని నవల వేసుకుంటే మరోసారి మన గ్రామాన్ని గుర్తింపు ఉండాలని ఉద్దేశంతో చేయడం జరిగింది ఎందుకంటే మనం చాలా రోజులుగా ప్రతి జనవరి కానీ ఆగస్టు కానీ మనము మన స్కూల్లో కానీ వేదికలు కానీ చెప్పుకుంటాం మనం ససంత్రం చెప్పుకుంటాం అలాగే ఇంత ముందు చెప్పుకున్నా మన తెలంగాణ ఆంధ్ర తెలంగాణ చెప్పుకున్నాం కానీ మా గ్రామానికి కూడా సులు చేయ విధంగా ఉందో మా గ్రామంలో పసుపు సర్ఫ్ నేనైనా అప్పటి వరకు సర్ఫాలు చేయకపోవడం వల్ల మా గ్రామం రెవెన్యూ విలేజ్ అయినా ఒకటి మా గ్రామం మీద గ్రామంలో ఎప్పుడైనా పెద్ద విలేదు జరిపారు కాబట్టి ఆ గ్రామానికి సర్పంచడం జరిగింది మా విలేజ్ ఎప్పుడు కూడా డెవలప్మెంట్ పంటలు రాలేదు ఎందుకంటే మా ఊరు ఎంపీ గారు అన్నారు ఎంపీఓ గారు ఎప్పుడు చేసినా టీవీ ఎందుకంటే మా ఊరు చాలా ఇంకా ఊరు ఎందుకంటే చెప్పుకోవడానికి రెవెన్యూ విలేజ్ అని పండర్ ఇంటి ఊర్లా మరి చదివే పని రాష్ట్రం वरेती जम्हें। अरको आ थीनि

పరియెజ్ఞ సమాజార్ధన అధికారులు మరియు सरपंचలు అందరిక ఆశీర్వది మండలాని అభివృద్ధి దిశగా తీసుకెళ్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు ప్రజల ప్రతి అధికారికి మేమ హబార్నారు ప్రకై आप అన్ని సకాలం అంటే లేదు ఏదైనా చిన్న చిన్న తేడా వచ్చినప్పుడు అవన్నీ పక్కన పెట్టి మరి ఒక సర్పంచ్ ఉంటారు రేపైతే దీపాయి తర్వాత వాళ్ళ సెక్రటరీ స్పెషల్ ఆఫీసర్ ఎవరైతే వాళ్ళు చేసి వెళ్తే పని మనం గతంలో ఇచ్చిన విలువలు బట్టి వాళ్ళు కూడా పనిచేస్తారు ఎందుకంటే అప్పుడు సర్పంచ్ నేను అని చెప్పేసి అంటే గతంలో ఇప్పుడు ఎంపీటీఓ గారు మేడం చెప్పినట్టు అందరూ ఇక్కడ

అలాగే కలుబట్టి బాగా అయితుంది సర్పంచ్ ఉన్నారు ఇంతమంది మంది ఎంపీటీసి కూడా అందరూ మాట్లాడతారు అన్ని అన్ని ప్రోగ్రాం వల్ల కూడా మాట్లాడారు గతంలో ఏ ప్రోగ్రాం అయినా వాళ్ళ విలేజ్ లో ప్రోగ్రామ్స్ అయినా ఒడియా ఎల్పిటిసి కానీ పచ్చని కానీ